నెరవేర్చుకోవడానికి అవసరమైన ఎనేబుల్మెంట్, ఎంపవర్మెంట్ ఆయన శక్తి సామర్థ్యాలు ఇస్తాడు. మహత్కార్యాలు మనం చేయలేం, మోషే గారు కూడా చేయలేరు ఆ ఇన్సిడెంట్కి ముందు, ఆ తర్వాత కూడా చేయలేడు. ఎప్పుడు ఏ టైంకి చేయాలో అవసరమైన ప్రత్యేకమైన పవర్, ఎనేబుల్మెంట్ దేవుడిస్తాడు. అంటే దేవుని యొక్క సేవ చేయడానికి అవసరమైన గిఫ్ట్ కూడా ఇచ్చేవాడు ఆయన. Gift of God, service of God, message of God, messenger of God. ఇవన్నీ అలా చూసుకుంటే దాదాపు ఒక 14-12 పాయింట్లు వస్తాయి. బట్ అంతకంటే ప్రాముఖ్యమైన విషయానికి స్ట్రైట్గా వెళ్ళిపోదాం. ఒక్కొక్కటి చెప్పుకున్నంత సమయం లేదు మరి, ఎందుకు ఇది కాదు ముఖ్యమైన మెసేజ్. ఇవన్నీ చూస్తూ ఇంత ఈ గొప్ప పని కోసం ఒక ఫ్యామిలీని దేవుడు ప్రత్యేకపరిచాడు. ఆ ఫ్యామిలీలోనే యూనిటీ లేనప్పుడు వీళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఏం సాధిస్తారు? సో అందులో కూడా అద్భుతమైన మెసేజ్, మనమే ఒక ఫ్యామిలీ, మీరే మీ చర్చే ఒక ఫ్యామిలీ, మీలోనే ఒక సరైన యూనిటీ లేనప్పుడు బయటికెళ్ళి ఏం సాధిస్తారు సార్?